తెలంగాణ ఆర్యవైశ్య విద్యావంతుల వేదిక నాలుగో వార్షిక సర్వసభ్య సమావేశాన్ని కరీంనగర్లో నిర్వహించారు. ఈ సమావేశానికి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఓలేటి దామోదర్ ముఖ్య అతిథిగా హాజరు కాగా రాష్ట్రంలోని ఇతర జిల్లాల నుంచి ప్రతినిధులు పెద్ద ఎత్తున తరలివచ్చారన్నారు. నిరుపేదలకు అండగా నిలిచి వారి ఉన్నతి మార్గం వేయాలనే ఆలోచన నుంచే ఈ విద్యావంతుల వేదిక పురుడు పోసుకుందన్నారు ఓలేటి దామోదర్. ప్రజా శ్రేయస్సు కోసం ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించుకోవాలని ఆయన శతాబ్దాల కాలంగా సమాజ సేవలో ఆర్యవైశ్యులు ముందున్నారన్నారు. కేవలం ఆర్యవైశ్యుల కోసమే కాకుండా వైశ్యేతరుల సంక్షేమం కోసం చర్యలు తీసుకుంటున్నామన్నారు.
తెలంగాణ రాష్ట్ర వివిధ జిల్లాల నుంచి వచ్చిన వైశ్య సోదరులు సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం ఉంది. సమాజంలో ఏదైనా కూడా ఏ కులమైనా ఏ మతమైనా సమాజ శ్రేయస్సు గురించి ఆలోచించాలి. అటువంటి ఆలోచన భాగంగానే ఆర్యవైశ్యులు మొదటి నుంచి కూడా ఎప్పుడో నిజాం కాలం కంటే ముందు కూడా నిజాం వైశ్య మహాసభ నుంచి అప్పటి నుండి సంఘ కార్యక్రమాలు సాంఘిక కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాయి. వైశ్య సంఘాలు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్లో వివిధ కార్యక్రమాల్లో చేస్తూనే ఉన్నాయి. హాస్టల్స్ అనుకునియండి, సత్రాలు అనుకునియండి, మహాసభ ద్వారా కానివ్వండి, ఇట్లా అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అవోపో ద్వారా కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు ఎన్నో ఆర్గనైజేషన్ పేరు మీద వైశ్యులు ఈ తెలంగాణలో కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా వైశ్య సంఘాలు సమాజ సేవకు ఒక వైశ్యులకే కాక వైశ్యేతరులకు కూడా మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. సమాజం కొరకు ఆలోచించి మరి వైశ్యుల గురించి ఆలోచించి బీ బీద వైశ్యుల గురించి ఆలోచించాలనే ఆ కార్యక్రమంతో భాగంగా ఒక వైశ్యకిరణం పేపర్ ద్వారా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సేవ చేస్తున్న బల్లు ప్రకాష్ గారికి వైశ్యకిరణం పేపరే కాకుండా ఒక మంచి ఆలోచన వచ్చింది.